ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchana కు స్వాగతం. అవ్వయ్యారని ఒక ముసలావిడ ఉండేది. ఆవిడ వినాయకుడికి పూజ చేస్తుంది. ఆకాశ మార్గంలో పంచకళ్యాణి గుర్రాల మీద ఇద్దరు నాయనార్లు కైలాసానికి వెళ్ళిపోతూ అవ్వయ్యారింటికి వచ్చి ఇలా అన్నారు. అవ్వయ్యార్, మేము కైలాసానికి వెళుతున్నాం, నువ్వు వస్తావా అని అడిగారు. నేను గణపతికి పూజ చేస్తున్నాను. నేనిప్పుడు గబగబా స్తోత్రాలు మంత్రాలు చదివేసి త్వరగా పూజ చేసేసి రాను. ఒక్కొక్క ఉపచారం నా మనసు నిండా చెప్పుకుని పూజ చేసుకోవాలి. ఇంకో రెండు గంటలు పడుతుంది, కూర్చోండి అంది. మాకంత సమయం లేదు, మేం వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతున్నాం అన్నారు. సరే మీ కర్మ, పొండి, నేను వస్తానులే అంది. ఈ ముసల్దెలా వస్తుంది అనుకున్నారు వాళ్ళిద్దరూ. పంచకళ్యాణి గుర్రం ఎక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు కైలాసానికి వెళ్ళడానికి ఐదారు గంటలు పట్టింది. వాళ్ళు వెళ్లేసరికి ఈ అవ్వయ్యార్ కాళ్ళు చాపుకుని కూర్చుని ఉంది కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఎదురుగుండా. నాయనార్లిద్దరూ వచ్చారు, చూశారు. ఎప్పుడొచ్చావు అవ్వయ్యార్ అంటూ ఆశ్చర్యపోతూ అడిగారు. ఎప్పుడో వచ్చానులే అంది. అసలు ఏం జరిగిందంటే, పూజంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత విఘ్నేశ్వరుడు నైవేద్యం తింటున్నాడు. తింటూ ఉంటే వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు గుర్రం మీద. నన్ను కొంచెం కైలాసంలో దింపుతావా అని అడిగింది అవ్వయ్యారు. అదెంతలే అవ్వయ్యారు, ఇదిగో ప్రసాదం నోట్లో వేసుకో ముందు అన్నాడు విఘ్నేశ్వరుడు. ఈవిడ కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంది. ఆయన తొండంతో అవ్వయ్యారిని చుట్టచుట్టి ఒక్కసారి ఇలా పైకి విసిరాడంతే. ఆవిడ వెళ్ళి కైలాసంలో కూర్చుంది. అలా కూర్చున్నావిడ కాళ్ళు పార్వతీ పరమేశ్వరుల ఎదురుగుండా పెట్టింది. నాయనార్లు అన్నారు, అదేమిటవ్వయ్యార్, స్వామివారి ఎదురుగుండా కాళ్ళు పెట్టావేంటి అని అడిగారు. పెద్దదాన్ని ఏదో కాళ్ళు చాపాను, పోనీలండి, శివుడు ఎటులేడో అటు నన్ను తిప్పండి అంది. వాళ్ళిద్దరూ ఏం చేశారంటే కాళ్ళు ఇటు తిప్పారు. పార్వతీ పరమేశ్వరుల సింహాసనం గిర్రును ఇటు తిరిగింది. అటు తిప్పారు, సింహాసనం గిర్రును అటు తిరిగింది. పార్వతీ పరమేశ్వరులు అన్నారు, మా ఇద్దరినీ ఇలా తిప్పకండిరా, కళ్ళు తిరుగుతున్నాయి అన్నారు. మరి ఏం చెయ్యాలి అన్నారు వీళ్ళు. ఆవిడనలా వదిలేయండి అన్నారు పార్వతీ పరమేశ్వరులు. ఆవిడ స్థాయి ఎటువంటిది? భక్తుడు భగవంతుడి కోసం పరిగెత్తడం కాదు, భగవంతుడే భక్తుడి కోసం పరిగెడతాడు అనడానికి ఇదే ఒక నిదర్శనం. శ్రీమాత్రే నమః.